No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఆ తర్వాత వివరాలు అనేది మీకు తెలపడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన ఇరవై ఐదు పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి మొత్తం ఇరవై ఐదు శాలతీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కూడా harifarms నుండి, విజయవాడ సిటీ దగ్గరలో ఉన్న నున్నా నుండి harifarms నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మొత్తం ఇరవై ఐదు శాలతీలు ఉన్నాయి. వయసులు వచ్చేసి మూడు నెలల వయసు కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ మంత్స్ అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఇరవై ఐదులో అన్ని పెట్టలేని చెప్తున్నారు. ఇరవై ఐదు శాలతీలు కూడా పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయని చెప్తున్నారండి. బ్రీడింగ్కి అయితే అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. అలాగే మనం కంటిన్యూస్గా హరి ఫార్మ్స్కి సంబంధించిన వీడియోస్ పెడుతూనే ఉన్నాము. ఆల్మోస్ట్ అన్నీ సేల్ అయిపోవడం జరుగుతుంది. రీసెంట్గా ఐదు పెట్టల బ్యాచ్ని కూడా పెట్టడం జరిగింది. పెట్టిన వెంటనే సోల్డ్ అవుట్. ఈరోజు ఈ పెట్టలతో మీ ముందుకైతే రావడం జరిగింది. వయసులో వచ్చేసి మూడు నెలలు, మొత్తం ఇరవై ఐదు శాలతీలు ఉన్నాయి. అన్నీ పెట్టలే. ఎవరైతే కావాలి అనుకుంటారో వారు మాత్రమే కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి నున్న నున్న నుండి harifarms నుండి. ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటారో వారు మాత్రమే కాల్ చేయండి. మీకు విడివిడిగా కావాలన్నా కూడా బల్క్గా అయినా కూడా ఇస్తారండి. కానీ ఎక్కువ శాతం బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. బల్క్గా తీసుకుంటేనే డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కావాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ని అయితే సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు ఉన్నట్లయితే తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను కామెంట్ బాక్స్లో అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. కావాల్సిన వారు జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.